నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పుల్కల్ చౌటకూర్ మండలాల్లో పనిచేసిన డి అంజయ్య రిటైర్డ్ అయ్యారు. విద్యా సంవత్సరం మొదటి రోజు పాఠశాలలు ప్రారంభమయ్నందున విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్య సదాశివపేటలోని ప్రభుత్వ రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు గణితము, తెలుగు, నైతిక విలువలు బోధించారు. సమయం దొరికినప్పుడల్లా విద్యార్థులకు చదువు చెప్తానని డి అంజయ్య తెలిపారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు బోధించడం తనకు చాలా ఆనందము, సంతోషం కలుగుతుందని ఆయన తెలిపారు. యువకులకు రక్తదానం చేయడం కోసం, బాల కార్మికుల బడిపేట బాలబాలికలను బడిలో చేర్పించడం తన శక్తి మేరకు పనిచేస్తానని తెలిపారు. సంగారెడ్డి బ్రహ్మకుమారిస్ సిస్టర్ బికె అన్నపూర్ణ విద్యార్థులకు నైతిక విలువలు, విద్యా విలువలు, విద్యా బోధించారు. ఆహారాన్ని ఇతరులకు పంచడం, నీటిని ఆదా చేయడం, విద్యుత్తును ఆదా చేయడం విద్యార్థులకు నేర్పించారు. ఈ కార్యక్రమంలో ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కీర్తన ఉపాధ్యాయులు లక్ష్మణ్ పాల్గొన్నారు.
బొడ్డెమ్మ పండుగ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? బొడ్డెమ్మ గద్దెను ఎట్లా చేస్తారు? దేంతో చేస్తారు? పూలు. ఇంకా? సరే, నేను ఒక లెక్క చెప్తా, మీరు చేయాలి. ఏమొస్తుంది? ఏమొస్తుంది? Very good. ఇక్కడ ఏమొస్తుంది? ఇక్కడ ఏమొస్తుంది? ఏమొస్తుంది? Okay, very good. ఇప్పుడు మీకు ఇంతకుముందు విలువల గురించి సిస్టర్ చెప్పింది అర్థమైందా? ఏం చేయాలి మనం తినేటప్పుడు ఎవరికన్నా ఇవ్వాలా, ఇవ్వద్దా? షేర్ చేయాలి. వేరే వాళ్ళకు కూడా, ఎవరికైనా లేని వాళ్ళకు షేర్ చేయాలి, అవునా? అట్లనే ఇప్పుడు మనం వెళ్ళిపోతాం, ఇప్పుడు అన్ని లైట్లు ఫ్యాన్లు వేసి ఉంటాయి, బంద్ చేయాలా అట్లనే వెళ్ళిపోవాలా? బంద్ చేయాలి. దానివల్ల ఉపయోగం ఏంటిది? కరెంట్ వేస్ట్ కాకుండా ఉంటుంది. అట్లనే ఫ్యాన్లు ఎక్కువ రోజులు కూడా మనకు పనిచేస్తాయి. లేకుంటే రాత్రి పగళ్ళు తిరిగితే ఫ్యాన్లు కూడా పాడైపోతాయి. పాడు కాకుంటే తర్వాత మనకు కరెంట్ సేవ్ అవుతుంది. అట్లనే మనం పోతుంటాం, ట్యాప్ చాలా ప్లేస్లలో ఆనే ఉంటుంది, దాన్ని ఏం చేయాలి? బంద్ చేయాలి. దానివల్ల ఏమవుతుంది?
వాటర్ సేవ్ అవుతుంది దానివల్ల, అంతేనా? అవి ఇంకొకరికి ఉపయోగపడతాయి కదా. ఆ విధంగా అట్లనే మనం కూడా మీ ఇంట్లో కూడా మీ తల్లిదండ్రులు ఏదైనా పనులు చెప్తే చేయాలా చేయొద్దా? చేయాలి కదా. తల్లిదండ్రులు చెప్పింది ఏదైనా గౌరవించాలి. ఆ? అదే విలువలు, ఇంకా ఇంకా పెద్దగా ఏం లేదు. అట్లనా టీచర్లు కూడా ఏదైనా పాఠం చెప్తున్నప్పుడు అల్లరి చేయాలా, మంచిగా ఉండాలా? మంచిగా అంటే నిశ్శబ్దంగా ఉండాలా, అల్లరి చేయాలా? నిశ్శబ్దంగా ఉండాలి. ఓకే, ఇంకా ఆటలు ఆడేటప్పుడు ఆడుకోవాలి, చదివేటప్పుడు చదువుకోవాలి. Thank you. ఒక గ్రూప్ ఫోటో దిగుదాం అందరం కలిసి బయటికి.